సో ఇతన్ని మనం కాచిగూడ ప్రాంతంలో తిరుగుతూ ఉంటే తీసుకొచ్చాము.
ఇట్లా కూర్చొని రోడ్డు మీద కూర్చుంటే ఎవరు పెడతారు నీకు అన్నం? చచ్చిపోతారు. అట్లా తిరగవద్దు రోడ్ల మీద.
మతిస్థిమితం కోల్పోయి తిరుగుతూ ఉన్నాడు.
భార్య పిల్లలు ఉన్నారా? మరి ఇంటికి పంపిస్తుంది అన్నాడు.
Matrudevobhava క్షేత్రం, అనాథలకు ఇది దివ్య క్షేత్రం.
దా దా. అయ్యో రాజు, పోయి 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 నీళ్ళు పోస్తున్నావా?
నేను పోతా.
పోయి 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 తీసుకోపో నాన్న, బ్యాగులు తీసుకోపో. ఏం సంగతి, మంచిగా మారినావు, పని చేస్తున్నావు కదా, ఆరోగ్యం ఎట్లుంది?
కాలు కొంచెం.
కాలు నొప్పి ఉందా? సరే, ఇప్పుడు మరి నువ్వు ఇన్ని రోజుల నుంచి గుండు చేయించుకో అంటే చేయించుకోలే. గడ్డం చూడు, అది చూడు,
చెప్పినా కదా మీకు.
అదే చెప్పినావు. మరి చేయించుకుంటే బాగుంటుందిగా. మరి ఇవాళ చేయించుకుంటావా? చేయించుకుంటావా? మరి గుండు కొట్టించి స్నానం చేయించి మంచిగా తయారు చేస్తా నీకు. తెల్ల పంచ ఉంటుందిగా, తెల్ల పంచ కట్టుకుంటావా? నేను మంచిగా తయారు చేసి మీ అడ్రస్ కనుక్కొని మీ ఇంటికి పంపిస్తా, సరేనా? కడి దా, ఏం కాదు దా. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఈరోజు మరొక వ్యక్తికి మనం పునర్జన్మ కల్పించబోతున్నాము. సో ఎవరైనా ఒకవేళ ఇతన్ని గుర్తుపడితే దయచేసి మాతృదేవ ఆశ్రమానికి సమాచారం అందించండి. ఒకవేళ మీ వారు ఎవరైనా తప్పిపోతే మరి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మరి ఆ వ్యక్తే మీ వ్యక్తి కావచ్చు. సో దయచేసి తప్పిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు అప్రోచ్ కండి. మా బంధువులు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరు కూడా తప్పిపోయినప్పుడు మాకు సమాచారం ఇస్తే ఇలాంటి వాళ్ళని మళ్ళీ మీ కుటుంబ సభ్యులకు అప్పగిస్తాము. సో ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా తప్పిపోయాడు, అతని పూర్వ వివరాలు ఒక్కసారి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. తాత, మీ పేరేం పేరు?
రాజు.
రాజు. ఏ ఊరు మీది?
అది గుల్బర్గా,
గుల్బర్గనా? కర్ణాటక.
కర్ణాటక.
మనకి తెలుగు వస్తుంది కదా?
తెలుగు అంటే ఇక్కడ చిన్న ఆంధ్రలో ఎక్కువ ఉన్నాను అట్లా.
ఓహో, గుల్బర్గ ఎక్కడా?
గుల్బర్గా ఇక్కడి నుంచి బస్సు ఎక్కితే తీసుకోపోతుంది.
కరెక్టే, కానీ గుల్బర్గలో ఏ మండలము, ఏ గ్రామము?
గుల్బర్గా దిగుతావా? దిగుతూనే ఆడ కౌనల్లి అంటే వస్తుంది.
ఏ ఊరు?
కౌనల్లి.
కౌండలి.
అక్కడ దిగాలి.
దిగిన తర్వాత మళ్ళీ ఊరు పోవాలి?
అంతే.
ఆన్నే మీ ఊరు.
అదే.
ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? లేదు. మీకు పెళ్ళి అయిందా?
పెళ్ళి అయింది.
మీ భార్య ఎక్కడ ఉంటుంది?
వాళ్ళు వరంగల్ ఉంటారు.
వరంగల్లా? ఇక్కడే పనిచేస్తారా? ఏం పేరు మీ భార్య పేరు?
జయలక్ష్మి. లక్ష్మి.
లక్ష్మి. వరంగల్ ఎక్కడ ఉంటుంది తెలుసా?
అది
వరంగల్లో ఏ ప్రాంతంలో ఉంటుంది
అది అడ్రస్ తెలుస్తుంది.
తెలుసలేదా? సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని దయచేసి షేర్ చేయండి. సమయం ఉంటే కొంచెం ఈ యొక్క వీడియో షేర్ చేస్తే ఇతను వారి కుటుంబానికి చేరుకుంటాడు. సో వరంగల్లో ఇతని భార్య పనిచేస్తుందంట. సో దయచేసి వరంగల్ వాస్తవ్యులు ఎవరున్నా కూడా ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఇతని పేరు రాజు, గుల్బర్గా నుంచి పని కోసం వచ్చాను. వరంగల్లో మా భార్య ఉంటుంది, భార్య పేరు లక్ష్మి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియో 10 మందికి షేర్ చేస్తే ఆయన వారి కుటుంబానికి చేరుకుంటాడు. ప్లీజ్, నాదొక రిక్వెస్ట్, మీరు షేర్ చేయడం వల్ల అతను వారి కుటుంబానికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి షేర్ చేయండి. సో మళ్ళీ మీ ఇంటికి పంపిస్తాను నేను, తొందర ఇబ్బంది ఏం పడకు. నిన్ను మంచిగా గుండు కొట్టించి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి కొద్ది రోజులు ఇక్కడ ఉండు, ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ మీ ఇంటికి పంపిస్తాను నేను, ఓకేనా? టెన్షన్ పడకు, ఓకేనా?
మంచిది సార్, మంచిది.
సో ఇతన్ని మనం కాచిగూడ ప్రాంతంలో తిరుగుతూ ఉంటే తీసుకొచ్చాము.
ఇట్లా కూర్చొని రోడ్డు మీద కూర్చుంటే ఎవరు పెడతారు నీకు అన్నం? చచ్చిపోతారు. అట్లా తిరగవద్దు రోడ్ల మీద.
మతిస్థిమితం కోల్పోయి తిరుగుతూ ఉన్నాడు. ఏడికి వెళ్ళాలి, ఎక్కడికి పోవాలి, ఎవరు ఆదుకుంటారని ఒక దీనమైన స్థితిలో మీరు చూస్తున్నారు కదా విజువల్స్. దీనమైన స్థితిలో ఒక మూట పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండే. సో రాజు తాత, ఫస్ట్ అయితే నీకు గుండు కొట్టిస్తా, స్నానం చేపిస్తా, ఏమన్నా కాలు ప్రాబ్లం ఉందన్నావు కదా, అది హాస్పిటల్ చూపిస్తా. ఫస్ట్ అయితే మనం ఇదంతా క్లీన్ చేసుకుందాం, పోదామా? దా లే.
Matrudevobhava క్షేత్రం, అనాథలకు ఇది దివ్య క్షేత్రం. నువ్వు వెలసిన నేల పవిత్రం, చల్లంగా చూసే నీ త్రినేత్రం.
రాజు, మీ భార్య పిల్లలను చూడక ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6 నెలలు.
6 నెలలు అయిందా?
మును చేసినవు
నువ్వు కొలువయ్యి కైలాసమును చేసినావు.
భోళాశంకర ఆదిదేవర మసకలంబు నీవయ్య పరమేశ్వర.
గట్టుగిరి మా బతుకు చూసి కన్న బిడ్డల్లే మము చేరదీసి కంచంలో అంతన్నమేసి మా కడుపు నింపి తాను మురిసే. కడుపున పుట్టిన కొడుకు కూడా కన్నోళ్ళని తీరుగా చూసునా.
కంటి పాపవలె కాచి కాపాడునా.
బోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వరా.
చూడు ఇప్పుడు ఎట్లున్నావు, పెద్దరాయుడు పెద్దరాయుడు ఉన్నట్టున్నావు.
నమః శివాయ.
తాత, ఇప్పుడు కొత్త జీవితాన్ని నీవు ప్రసాదించు దేవుడా అని దేవుని కాడ పోయి పూజ చేద్దాం, సరేనా? దేవుడిని చూడాడా,
మాపై ఇంత ప్రేమెందుకై
ఆయననే సృష్టికర్త, అందరిని ఆయననే మంచిగా చూస్తాడు.
తీర్చనువు దాతల రూపంలోస్తవయ్యా. ఏమివ్వగలము నీకేమివ్వము, దయగల్ల దాతలకు మా దండము, దానగుణ చేతులకు మా వందనం,
దయగల్ల దాతలకు మా దండము, దానగుణ చేతులకు మా వందనం.
దయగల్ల దాతలకు మా దండము.
దయగల్ల దాతలకు మా దండము.
సో చూశారు కదా, ఒక అరగంట మనది కాదనుకుంటే ఒక మనిషి జీవితాన్ని మార్చొచ్చని సో మీకు చూయించడానికి ఈ యొక్క వీడియో తీస్తున్నాం తప్ప మా పబ్లిసిటీ కోసమో లేదా మా కోసమో కాదు. సో మీరు కూడా తలుచుకుంటే మీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అభాగ్యులను కూడా కాపాడొచ్చు. ఒక అరగంట గంట మనది కాదనుకుంటే, ఆ సమయం మనది కాదనుకుంటే ఇలాంటి అభాగ్యుల్ని ఎంతో మందిని మనం కాపాడొచ్చు. సో కాచిగూడ ప్రాంతంలో ఎలాంటి దుస్థితిలో తిరుగుతున్నాడు మీరందరూ చూస్తున్నారు. ఆయన అక్కడ కూర్చొని ఒక మూట పట్టుకొని అసలు ఎక్కడికి వెళ్ళాలి, అతని గమ్యం ఎక్కడా, అతని ఊరెక్కడా ఏమి తెలియని పరిస్థితిలో కూర్చొని చాలా దీనమైన స్థితిలో కూర్చొని ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి మనం కనుక్కుంటే, మాది గుల్బర్గా, నా పేరు రాజు, మా భార్య వరంగల్లో పనిచేస్తుంది, అక్కడికి వెళ్ళాలంటే నేను వెళ్ళలేకపోతున్నానని ఆయన చెప్పడం జరిగింది. సో ఒక్క అరగంట మనది కాదనుకుంటే అతన్ని మనం వారి కుటుంబానికి అప్పగించవచ్చని ఈ యొక్క వీడియో రూపకంగా మీ అందరికీ కూడా చూపిస్తున్నాము. సో అప్పటికి ఇప్పటికీ ఎంత మార్పు వచ్చిందో మీరు ఒక్కసారి చూడండి. సో అలాగే ఆశ్రమంలో 150 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. సో వారికి మీకు తోచిన విధంగా హెల్ప్ చేయండి. సో కింద స్క్రోల్ అవుతున్నటువంటి మరి యొక్క నెంబర్కి సంప్రదించండి. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా వర్ధంతి కార్యక్రమాలు, పండగ సందర్భాలలో సో మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాం.
ఈ 150 మంది కూడా తమ కుటుంబంలాగా భావించి మీకు తోచిన విధంగా, అంత ఇంత అని లేదు, మీకు తోచిన విధంగా 150 మందికి సహాయం అందిస్తే నేను ఇంకా ముందు ముందుకెళ్ళి ఇలాంటి అభాగ్యులకి సహాయం చేయగలుగుతాను. మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ ఇలాగే ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, సో దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం కూడా ఒక సహాయం అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ రకంగా మరి ఇతని పేరు రాజు అని చెప్తా ఉన్నాడు, గుల్బర్గా అని చెప్తా ఉన్నాడు. సో ఇతని భార్య వరంగల్లో పనిచేస్తుందని చెప్తా ఉన్నాడు. మరి వరంగల్లో ఎక్కడ ఏంటనేది తెలియదు. వరంగల్ ప్రజలందరూ అలాగే తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేస్తే ఒక 2 రోజుల్లోనే వారి కుటుంబానికి చేరుకునే అవకాశం ఉంటుంది. సో మరొక ఎపిసోడ్తో, మరొక వ్యక్తితో, మరొక పునర్జన్మతో మీ ముందుకు వస్తాను. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. Thank you.
Matrudevobhava ఆశ్రమము భువిలో వెలసిన కైలాసం, అనాథలైనా భాగ్యులైనా హక్కున చేర్చుకునే దైవం Matrudevobhava అనాథాశ్రమం.
సో చూశారు కదా, ఒక్క అరగంట మనది కాదనుకుంటే ఇలాంటి అభాగ్యుల్ని మనం ఎంతోమందిని కాపాడుకోవచ్చు. సో నిజంగా ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి మన చేత్తో వారికి కడుపు నిండా అన్నం పెడితే సో నిజంగా వచ్చే ఆ సంతోషం, ఆ యొక్క హ్యాపీనెస్ అనేది మనం కోట్లలో ఇచ్చినా కూడా మనం అది వెల కట్టలేము. చూసారా, మనం ఆయన మతిస్థిమితం లేనప్పుడు జుట్టు గడ్డంతో రోడ్డు మీద ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోలే, తీసుకొచ్చి ఆయనకు పునర్జన్మ అందించి సో మనలో ఒకటిగా కలుపుకున్నప్పుడు ఆయనలో ఎంత మార్పు వచ్చింది మీరు చూస్తున్నారు. సో మీరు కూడా ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు దయచేసి తోచిన సహాయం అందించండి. వారికి కావాల్సింది బుక్కెడన్నం. సో మీరందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ గట్టుగిరి. Thank you.